ప్లీజ్ చెప్పు చెప్పండి చక్కెర్ గారు ఈ మధ్యకాలంలో తరచుగా చెప్తున్నది ఏంటంటే ఈ ఎలక్షన్స్ తర్వాత ఐదు వందల రోజుల్లో కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్తున్నాడు ఇప్పుడు చక్కీర్ గారు ఇప్పటికీ రెండు డిసెంబర్ వస్తే రెండేళ్ళు అవుతాయి ఆ తర్వాత మూడేళ్ళు ఉంది సంవత్సరానికి ఎన్ని రోజులు ఉంటాయి మూడు వందల అరవై ఐదు రోజులు అయితే ఉంటుంది కదా మన లెక్క ప్రకారం ఒకవేళ కేసీఆర్ కేటీఆర్ క్యాలెండర్ నాకు తెలవదు కానీ ఈ లెక్క ప్రకారం వెయ్యి రోజుల పైనే అవుతుంది కదా ఆయన ఐదు వందల రోజులు అంటుంటే ఆయన మరి అంటే లెక్కలు ఎట్లేస్తున్నాడో ఏందో నాకు తెలియదు మరి అమెరికా ఇండియా ఇటు అటు కాలిక్యులేషన్స్ ఇంటర్ట్ చేస్తున్నా లేకపోతే ఆయన మేలుకతో ఉన్నప్పుడే లెక్కలు పెట్టుకుంటున్నా నాకు తెలియదు సో ఎనిమిది సంవత్సరాలు యు మార్క్ మై వర్డ్ రేపు జమిలీ ఎలక్షన్స్ వస్తాయి డిసెంబర్లో ఎన్నికలు రావు రెండు వేల ఇరవై బదులు రెండు వేల ఇరవై తొమ్మిది జూన్లో ఎన్నికలు వస్తాయి రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి మళ్ళీ ఐదు సంవత్సరాలకు ఎన్నికలు జరుగుతాయి రెండు వేల ముప్పై నాలుగు జూన్ ఈరోజు నేను చెప్తున్న నవంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ముప్పై నాలుగు జూన్ నెల వరకు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారం ఉంటుంది ఇప్పటివరకు నేను చెప్పింది నిజమని నమ్మినోళ్ళు అందరూ దీన్ని అంచనా వేసుకొని ముందుకు వెళ్ళండి పది సంవత్సరాలు టీడీపీకి ఇచ్చారు పది సంవత్సరాలు కాంగ్రెస్కి ఇచ్చారు పది సంవత్సరాలు చంద్రశేఖరరావుకి ఇచ్చారు పది సంవత్సరాలు మళ్ళీ ప్రజలు మాకు అధికారాన్ని ఇస్తారు ఈ పది సంవత్సరాలలో వంద సంవత్సరాలకు కావాల్సిన అభివృద్ధిని ప్రణాళికల్ని మేము రచిస్తాం ముందుకు తీసుకెళ్తాం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఏదైతే అభివృద్ధి జరిగి ఆగిపోయిందో ఆ అభివృద్ధి కొనసాగింపే రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై నాలుగు ఎక్స్టెన్షన్ ఆఫ్ ఓల్డ్ డెవలప్మెంట్ అది మెట్రో కావచ్చు గోదావరి జలాలు కావచ్చు ఫ్యూచర్ సిటీ కావచ్చు ముర్చీ రివర్ డెవలప్మెంట్ కావచ్చు రీ రేడియో రీజనల్ రింగ్ రోడ్ కావచ్చు లేకపోతే మచిలీ ఫ్యూచర్ సిటీ నుంచి మచిలీపట్నం పూర్తికి డెడికేటెడ్ ఎక్స్ప్రెస్ హైవేస్ కావచ్చు శ్రీశైలం హైవే కావచ్చు బుల్లెట్ ట్రైన్ బెంగుళూరు టు హైదరాబాద్ హైదరాబాద్ టు చెన్నై వయా అమరావతి బుల్లెట్ ట్రైన్ కావచ్చు వీటన్నిటినీ ఈ పది సంవత్సరాలలో హండ్రెడ్ పర్సెంట్ అంటే ఇంకా రెండేళ్ళు అయ్యింది ఎనిమిదేళ్ళలా హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ పూర్తి చేసి ఒక వంద సంవత్సరాలకు అవసరమైన అభివృద్ధి ప ప్రణాళికలను ప్రజలకు అంకితం చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది రేవంత్ రెడ్డి వచ్చినట్టు మన యూసుఫ్ కూడా వచ్చి అంటుండంట ఇంకా మూడేళ్ళు ఇంకా ఏళ్ళు నా ప్రభుత్వం అంటుండంట మీరు జుబలీ గట్టిగా దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయ్యేటట్టు కొడితే నెలలు నెలలుంటాడో ఆయన సీటుకే గ్యారంటీ లేదు మూడేళ్ళ మూడేళ్ళు అంత సినిమా లేదు మీరు జుబుల్స్ గట్టిగా కొడితే మూడేళ్ళుంటాడో రేవంత్ రెడ్డి మూడు నెలలుంటాడో యవన్ కేరక లేదు ఎందుకంటే ఆల్రెడీ ఢిల్లీలో కత్తులు ఢిల్లీలో బ్రహ్మాండంగా కత్తులు నూరుతురట నల్లగొండోళ్ళు కమ్మ లీడర్లు బ్రహ్మాండంగా తయారైతున్నారు కుర్చీ గుంజతందుకు అందుకే ఆ కుర్చీని మడత పెట్టి ఏం చేయాలి అర్థమైందా నేను చెప్పింది పని చేయండి ఎల్లుండి పోయి గట్టిగా కారు గుర్తు మీద గుద్దుత అన్ని సెట్ అవుతాయి ఇంకొక మాట నేను అంటున్నా ఇక రేవంత్ రెడ్డి అంటే అరే మీకు దండం పెడితే ఆగురు రాబోయ్ రేవంత్ రెడ్డి ఎసుంటాడు అంటే ఎలక్షన్లకు ముందేమో థియేటి పుల్లటి మాటలు చెప్తాడు నీకు పదివేల కోట్లు కావాలన్నా తీసుకో నీకు ఆరు వేల రూపాయలు కావాలన్నా తీసుకో నీకు మూడు వేల కోట్లు కావాలన్నా తీసుకో అంటాడు అట మీరు అడిగిరనుకో జూబ్లీ హిల్స్లా అన్న నీకే ఓటేసినాం మరి ఏమా పైసలు ఎప్పుడు ఇస్తామంటే ఏమంటాడు తెలుసా పైసలు ఎక్కడున్నాయి నా దగ్గర పైసలు లేవు నన్ను గోసుక తింటారా నేను ఢిల్లీకి పోతే నన్ను దొంగలెక్క చూస్తుండ్రు చెప్పులు ఎత్తుకపోతాడేమో అని అపాయింట్మెంట్లు ఇస్తలేరు చిల్లర మాటలు మాట్లాడతాడు నేను అడుగుతున్నా చాలా మంది ముఖ్యమంత్రులను చూసినాం ఈ ఇరవై ఐదేళ్లలో చంద్రబాబు నాయుడు గారిని చూసినాం రాజశేఖర్ రెడ్డి గారిని చూసినాం రోషయ్య గారిని చూసినాం కిరణ్ కుమార్ రెడ్డి గారిని చూసినాం తర్వాత మన నాయకుడు కేసీఆర్ గారిని చూసినాం ఎన్నడన్నా ఒక్క ముఖ్యమంత్రి ఇంత చిల్లరగా ఇంత కోరు మాటలు మాట్లాడిన ముఖ్యమంత్రి ఇంకెవర నున్నరా మీరు ఏమయ్యన్నా రెండు వేల పెన్షన్లు అంటివి నాలుగు వేలు చేస్తాంటివి రెండు వేల పెన్షన్ ను ఎప్పుడు ఇస్తావంటే నీ లాగుల తొండలిడ్చి పెడతా అంటాడు ఏమాయన్నా మరి ఆరు వేల పెన్షన్ అంటివి కదా ఎక్కడ బాయ్ అంటే నీ గుడ్లు వీకి గోటీలు ఆడుతా అంటాడు ఏమాయన్నా తులం బంగారం ఇస్తా అంటే ఏం సంగతి అంటే నీ పేగులు వీకి మెడలు వేసుకుంటా అంటాడు పిలగాన్లు పోయి ఉద్యోగాలు అడిగితే వాళ్ళను పోలీసులతో కొట్టిస్తాడు మూడేండ్లుంటా మూడేండ్లుంటా ఇంకా మూడేళ్ళున్నది ప్రభుత్వం అంటున్నాడు కాంగ్రెస్ ఆయన నేను గుర్తు చేస్తున్నా గెలిచిన ఎమ్మెల్యేలకే ఇస్తలేడు అరవై నాలుగు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచినారు రెండు వేల ఇరవై మూడులో ఇలా వాళ్ళే చెప్తున్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మాకే దిక్కులేదు ఇంకొకరిని గెలిపిస్తే ఏం చేస్తాడు ఏమి చేయలేడు అని చెప్తున్నారు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే చెప్తున్నాడు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి నన్ను గెలిపించిర్రు మీరు నేను పెళ్లిళ్ళు పేరంటలు తిరుగుతున్నా ఇంకేమిటికి పైసలు లేవు రేవంత్ రెడ్డి పైసలు ఇస్తలేడు అని మహబూబ్ నగర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే చెప్తున్నాడు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆయన కూడా ఆయన చెప్తున్నాడు పైసలు లేవు మన్ను లేవు రేవంత్ రెడ్డి పైసలు ఇస్తలేడు అభివృద్ధి చేస్తలేడు నేను ప్రపంచ బ్యాంకుకే దరఖాస్తు పెట్టుకుంటా అని చెప్పి వంద కోట్ల కోసం ప్రపంచ బ్యాంకు ఉత్తరం రాసిండు మరి నేను అడుగుతున్నా గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు రూపాయి ఇయ్యనోడు మనకు రేపు ఇస్తాడా అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడా అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు జయిస్తాడా అరవై నాలుగు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గెలిపిస్తే అక్కడ అభివృద్ధి చేసే తెలివి లేదు గానీ జుబలీల్స్ లో ఏదో చేస్తా అని డైలాగులు కొడుతున్నాడు ఆరు గ్యారంటీలు అని చెప్పి సకల వర్గాలను మోసం చేసినోడు రేపు జుబలీల్స్ కి న్యాయం చేస్తాడా ముప్పై లక్షల మంది పిల్లలు విద్యార్థులు అప్పుడెప్పుడో రాజశేఖర్ రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ పెట్టిండు ఆ పిల్లలని ఇలా ఫీజు లేకుండా సతాయిస్తున్నాడు రేవంత్ రెడ్డి పదివేల కోట్లు ఫీజు రీంబర్స్మెంట్ బాకీ ఉన్నాడు ఆ పిల్లల తరపున కాలేజీ అడిగిన రేవంత్ రెడ్డిని అయ్యా ఆ డబ్బులు కాలేజీ నడవాలే లేకపోతే పిల్లల బతుకు ఆగమైతది మేము సర్టిఫికేట్లు ఇయ్యలేము అంటే ఇవాళ రేవంత్ రెడ్డి ఆ కాలేజీ బెదిరిస్తున్నాడు నేను పైసలు ఇయ్యా నీ కాలేజీల మీదే దాడి చేపిస్తా అని ఇవాళ వాళ్ళని సతాయిస్తా ఉన్నాడు రిటైర్ అయిన ఉద్యోగులకు పైసలు ఇస్తలేడు వాళ్ళని పట్టించుకుంటలేడు మరి రిటైర్ అయిన ఉద్యోగులను పట్టించుకోనోడు పిల్లల ఫీజు పైసలు ఇవ్వనోడు రేపు జూబ్లీ లో మీకు ఇచ్చే మాట నిలబెట్టుకుంటాడా ఆలోచించండి రెండేళ్ల కింద గ్యారంటీలను మోసం చేసి రెండేళ్లు అభ్యర్థుల గురించి కాదు నాలుగు లక్షల మంది మన జూబ్లీ ప్రజలకి జూబ్లీ హిల్స్ అన్నదమ్ముళ్లకి అక్కా చెల్లెళ్ళకి నాలుగు కోట్ల మంది తెలంగాణ బిడ్డలకి న్యాయం చేసే అవకాశం మీకు దక్కింది ఓడిపోతున్ననేమో అనే భయంతో జూబ్లీ హిల్స్ లో సర్వేలు రాగానే రేవంత్ రెడ్డి గారు చచ్చుకుంటా బిఆర్ఎస్ గెలుస్తున్నది మాగంటి గోపినాథ్ సతీమణి సునీతమ్మ గెలుస్తున్నది అనగానే దెబ్బకు అజారుద్దీన్ కి మంత్రి పదవి ఇచ్చిండు ఎలక్షన్లు లేనప్పుడేమో సినిమా వాళ్ళని తీసుకపోయి జైల్లో పెడతాడు ఎలక్షన్లు లేకపోతేనేమో సినిమా వాళ్ళని తీసుకపోయి జైల్లో పెడతాడు ఎలక్షన్లు రాగానే యూసుఫ్ కూడా వచ్చి సినిమా వాళ్ళతోని టీవీ వాళ్ళతో మీటింగ్ పెట్టి వాళ్ళ కాలు మొక్కడు ఒకటే తక్కువ బలవంతపు సన్మానం పెట్టించుకున్నాడు ఇక్కడనే యూసుఫ్ కూడా పోలీస్ లైన్స్ లా బలవంతం సన్మానం అంటే ఏందో ఎరికేనా మన శాల్వ మనమే తెచ్చుకోవాలి మన దండ మనమే తెచ్చుకోవాలి డప్పులు మనమే తెచ్చుకోవాలి ముంగట కూర్చునే మందిని మనమే తెచ్చుకోవాలి మన సప్పట్లు మనమే కొట్టుకోవాలి జై జై అని డబ్బాలు కొట్టుకుని వెళ్ళిపోవాలి ఒక గట్ల సన్మానం చేయించుకున్నాడు ఇక్కడికి వచ్చి యూసుఫ్ గూడాలో ఉన్న మా సినీ కార్మికులు అట్లాగే ఇక్కడ ఉన్న మా టీవీ రంగానికి సంబంధించిన అన్నదమ్ముళ్ళు అందరికి నేను ఒకటే మాటిస్తా ఉన్నా గుర్తు పెట్టుకోండి ఐదు వందల రోజుల్లో కేసీఆర్ గారి ప్రభుత్వం మళ్ళీ తిరిగి రాబోతున్నది మిమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకునే బాధ్యత మాది బాధపడకండి భయపడకండి ఇక్కడే యూసుఫ్ కూడా పోలీస్ లైన్స్ లో బెటాలియన్ పోలీసు కూడా ఉన్నారు బెటాలియన్ పోలీస్ అన్నాదమ్ములకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అన్న యాది పెట్టుకోండి ఎలక్షన్లకు ముందు ఏక్ పోలీస్ అన్నాడు రాష్ట్రం అంతటా ఏక్ పోలీస్ విధానం తీసుకొస్తా అని చెప్పి నమ్మబలికిండు రేవంత్ రెడ్డి గారు